ఎందుకు బయటపడలేదంటే వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి బయటపడలా. ఇప్పుడు 24 నుంచి మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేపాటికి మళ్ళీ ఇవన్నీ బయటపడే పరిస్థితి. అలాగే మీరు గతంలో మంత్రి పదవుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందడం కోసం చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి వెళ్తానని చెప్పడం, దాడికి వెళ్ళటం, సభ్య సమాజం తలదించుకునే పనులు చేసినా మీకు స్వామి కార్యం స్వకారంలాగా మీకు మంత్రి పదవి వచ్చింది చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేయటానికి వెళ్ళినప్పుడు. కానీ ఆ తర్వాత కాలంలో ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడేది మాయల మరాఠీ కథలు ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఫోన్ ఇస్తానంటున్నావు. నువ్వు చంద్రబాబు గారిని చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, కానీ నువ్వు మాట్లాడేది చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయావురా అని నువ్వు అనొచ్చా? నువ్వు మనిషివేనా? ఫస్ట్ మనం మనుషులు, తర్వాత రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ. సభ్య సమాజం తలదించుకునే భాష మాట్లాడటం, జుగుప్సాకరంగా మాట్లాడటం, 15 ఏళ్ళు ముఖ్యమంత్రి, దాదాపు నీ తండ్రి వయసు ఉన్న ఆయన్ని 75 సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు గారిని అటు మాట్లాడటం సహేతుకుమా? నువ్వు అసలు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అనేది మీరు ఆత్మలోకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పైపెచ్చి నీకు నువ్వే మంచి వ్యక్తిగా చెప్పుకుంటున్నావు. తప్పు చేయకుండా గతంలో కూడా గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఏ కులం వాళ్ళైనా, అది ఏ కులమైనా ఏ మతమైనా, వాళ్ళు కుల బహిష్కరణ చేసిన మాట వాస్తవం కాదు ఈ సమాజంలో, మన రాష్ట్రంలో. కానీ ఇవాళ పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయిందంటే, నేను పలానా కులం కాబట్టి నన్ను దాడి చేస్తున్నారనే స్థితికి రాజకీయాలు దిగజారిపోవడం బాధాకరం. గతంలో లాగానే తప్పు చేసిన కుల బహిష్కరణ చేసే పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి ఆ కులాల ప్రస్తావన తెస్తాం.